ఈస్ట్ ఠాపురం అంటే నేను చిన్న రైతునండి ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ బాబు గారు స్థలం కొనుక్కున్నారంటే ఆ కొనుక్కోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉందండి ఇది పళ్ళం ఉలిగిపోతుంది బాబు ఆయన కొనుక్కోవటం వల్ల ఈ కాలువలు గట్టా తగ్గుంటాడు అండి ఈ రైతులకి అందరికీ మేలు కలుగుతుంది ఇక్కడ క్రమవైపు స్థలాలు కూడా విలువ పెరిగిపోతుంది బాబు ఈ స్థలాలు కూడా కళ్యాణ బాబు గారు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి నా పేరు వడ్లబూర్ అప్పారావు అండి ఎంతో లేదండి పదకొండు సెంట్లు ఉంది బాబు చేసుకుంటా అండి ఎకరం ఆ ఎకరం చేసుకుంటానండి ఆ గేదెలు మేపుకుంటాము ఎప్పుడు ములగదండి బాగా వరదలు వచ్చి ప్రాజెక్టు బాల్ లెక్కబడితే మునిగిపోద్ది బాబు లేకపోతే ఎప్పుడు ములగదండి అప్పుడు నష్టం వస్తది బాబు నష్టం వస్తుందండి అప్పుడు మా గవర్నమెంట్ ఏం అనుకోవడం లేదండి ఇప్పుడు బాగుంటదండి చాలా సంతోషం బాబు కళ్యాణ్ బాబు గారు రావడం వల్ల ఆయనకి అన్ని పేదరికాలు కూడా అన్ని తెలుసు అండి పూర్తి రకాల సినిమాలు తీసుకున్నాడు కర్ష సుఖాలన్నీ తెలుసు కాబట్టి ఆయన మంచి చెట్ల ఆలోచించి ఏం చేయాలో చేస్తాడని ఇక్కడ ములిగిపోద్దండి దీని వల్ల మెరక చేద్దారే కాలం ద్వారా అన్న ఒక ఉద్దేశం ఉంది బాబు ఉద్దేశం మీద కొన్నారు అనుకుంటున్నారు అధికారులు బాగా పనిచేస్తారండి అధికారులు బాగా పనిచేస్తారు మాకు కూడా బాగా మేలు కలుగుతుంది రైతులు చాలా సంతోషంగా ఉన్నారు బాబు కళ్యాణ్ బాబు రావడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు రైతులకి అందరికి మేలు కలుగుతుంది